ఈ రాష్ట్రం అతలాకుతలమైంది. అభివృద్ధిలో అక్షరక్రమంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దారుణానికి గురైన పరిస్థితి. మీ అనుభవం లేమితో, అవగాహన రాహిత్యంతో పదమూడు జిల్లాలను ఇరవై ఆరు జిల్లాలు చేసిన మాట వాస్తవం కాదా? డీసీసీబీలో ఒక్క జిల్లాకి నన్ను మీరు పన్నెండు మాసాలు ఉంచితే నేను దేశంలో నెంబర్ వన్ స్థానంలో పెట్టా. ఐదు వేల రెండు వందల కోట్లు ఎనిమిది వేల ఐదు వందల కోట్లు తీసుకెళ్ళా. వంద మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చింది మీ ప్రభుత్వంలో నేను ఒక్కడే ఆ రోజున. కానీ ముప్పై లక్షల రూపాయలు ఎడ్యుకేషన్ లోన్ ఇచ్చి, ఒక్కోళ్ళకి రైతు సోదరు నలభై లక్షల లోన్ ఇచ్చి బ్యాంకుని ఫిఫ్టీ పర్సెంట్ అభివృద్ధి చేస్తే అమిత్ షా గారు కూడా ఈ కృష్ణా డీసీసీబీ చైర్మన్ కలుద్దామంటే అతను పదవిలో లేడు ఇప్పుడు అంటే ఇట్ట పనిచేసిన దేశంలో నూట పదిహేను సంవత్సరాల చరిత్రలో నేను ఒకటో స్థానంలో పెడితే మీరు నా పదవి తొలగించారు. అలాగే మీరు పదమూడు డీసీసీబీలు ఉంటే ఒక్కో డీసీసీబీ రెండు మూడు జిల్లాల్లో ఉంది. ఇప్పుడు రెండు మూడు జిల్లాలకు ఎలా వెళ్తారు? ఇప్పుడు గన్నవరం కాన్స్టిట్యున్సీ విజయవాడకు దగ్గరగా పంతొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంది, దాన్ని బందర్లో పెట్టారు, యాభై తొమ్మిది కిలోమీటర్లు ప్రయాణం చేయాలి. అలాగే పెనమలూరు కాన్స్టిట్యున్సీ తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంది, వాళ్ళకి ఒక యాభై తొమ్మిది కిలోమీటర్లో ఉంది. అలాగే రిటైర్మెంట్ వయసుని పెంచుకుంటూ పోయారు, యాభై ఎనిమిది, అరవై, అరవై రెండు ఇలా వాళ్ళ బకాయిలు చెల్లించలేక. అది అంటే ఈ ఈ ఈ దోపిడీ అంతా, దోపిడీ అంటే ఆర్థిక విధ్వంసం చేసింది మీ ప్రభుత్వం కాదా? మీరు కనీసం ప్రభుత్వ ఉద్యోగాలు రిటైర్మెంట్ అయినప్పుడు డబ్బులు ఇవ్వలేక వాళ్ళ పదవీ విరమణ వయసును పెంచే స్థితికి మీరు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను దిగజార్చి ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం మీద ఇలాంటి మాటలు మాడటం బాధాకరం. అలాగే జిల్లాల పునర్విభజన కూడా ఇప్పుడు మల్కాజ్గిరి లాంటి పార్లమెంట్ సీటు ముప్పై లక్షలు, ముప్పై ఒక లక్షలు, శేరిలింగంపల్లి అసెంబ్లీ సెగ్మెంట్ ఎనిమిది లక్షలు ఎంత ఉంటుంది. కృష్ణా జిల్లా ఆరున్నర నియోజకవర్గాలకు పరిమితం అయిపోయింది. ఒకప్పుడు ఉమ్మడి జిల్లా ఎక్కడో రాజమండ్రి నుంచి ఇటు పల్నాడు వరకు, అటు మునుగోడు వరకు ఉన్న పరిస్థితి. అలాంటి జిల్లాలని జిల్లా కేంద్ర కార్యాలయాలు లేకుండా అద్దె భవనాల్లో పెట్టి స్టాఫ్ సరిగ్గా లేకుండా అతలాకుతలం చేసింది మీరు కాదా? ఈ మీ పరిపాలనలో మీరు ఇది బాగా చేసాం, ఇలా దీన్ని చేయటం వల్ల అభివృద్ధి జరిగిందని చెప్పగలరా? జిల్లాల విషయంలో మీరేమో ఇటా ప్రవర్తించారు. మూడు రాజధానులు పెడతానని చెప్పి వైజాగ్ పెడితే వైజాగ్లో ఒక్క సీటు కూడా రాని మాట నిజం కాదా? chandrababu naidu గారు ప్రతిపక్ష హోదా తీసేద్దామని చెప్పి ఆ రోజున మీరు నాకే చెప్పారు స్వయంగా, chandrababu naidu గారు ప్రతిపక్ష హోదా తీసేయడానికి ఆరుగురు శాసనసభ్యులు వస్తున్నారు కాబట్టి తీసుకుంటున్నా, లేకపోతే తీసుకునేవాడు కాదు, రెండు నెలలు వద్దని చెప్పాను పరిస్థితి వాస్తవం కాదా? మాజీ ముఖ్యమంత్రి గారు మీరు గుండెల మీద చేసి చెప్పమని అడుగుతున్నా. అట్లాంటిది chandrababu naidu గారు హోదా నలుగురు శాసనసభ్యులు, janasena కు ఉన్న ఒకే ఒక శాసనసభ్యుడిని మీరు పార్టీ మార్చుకున్నా చంద్రబాబు గారు హోదా తీయలేకపోయారు. ఆ రోజున అది కౌరవ సభ కాదు, గౌరవ సభ అయితేనే అవసరం, అది మయసభ. ఆ రోజున మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu naidu గారి మీద అవాకులు చవాకులు పేల్చి అసహ్యంగా మాట్లాడినప్పుడు మీరు సభలో మౌనంగా ఉండి, ఆ రోజు మయసభలో ధృతరాష్ట్రుడు మౌనంగా ఉన్నా అంటే ఆయన కనపడదు కాబట్టి మౌనంగా ఉన్నాడు. మీరు శాసనసభలో ఆ రోజు సభానాయకుడిగా ఉండి మీరు మౌనం అర్ధాంగీకారంలాగా కూర్చుంటాం నిజంగా కాదని అడుగుతున్నా. ఇన్ని చేసిన మీకు, భాషను అవమానించిన మీకు, బూతులు తిట్టే మంత్రులకు ఇచ్చి ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసిన మీకు ఇవాళ నానా తిప్పలు పడి పతనం వంచున ఉన్న రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెడతానికి అహర్నిశలు శ్రమిస్తున్న ముఖ్యమంత్రి గారిని విమర్శించడం శోచనీయం కాదని వైసీపీ నాయకులను అడుగుతున్నా. మాజీ ముఖ్యమంత్రి గారిని కూడా అడుగుతున్నా, మీరు శాసనసభకు రండి, మీ సమస్యల్ని పరిష్కరించడానికి ప్రజా సమస్యల కోసమే రాజకీయాల్లో ఉన్నాం. ఎవరు ఉన్నా ప్రజా సమస్యలను పరిష్కరించినప్పుడు ఏ రాజకీయ పార్టీని ఏ రాజకీయ నాయకుడిని ప్రజలు యాక్సెప్టెన్స్ ఉండదు. దయచేసి మీరు అసెంబ్లీకి రమ్మని కోరుతూ, మీరు ఆరు మాసాల్లో ఆ రోజు నవరత్నాలు ఎక్కువ అమలు చేశారా? ఈ ఆరు మాసాల్లో సూపర్ సిక్స్ ఎక్కువ అమలు చేశామా? ప్రభుత్వం ఆ రోజు ఖజానా పరిస్థితి ఏంటి, ఈ రోజు ఖజానా పరిస్థితి ఏంటి? దీని మీద నేను నిజంగా బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నా. మీ నాయకుడిని ఎవరైనా పంపిస్తే నేను వచ్చి డిబేట్ చేయడానికి రెడీగా ఉన్నా. మీకు మీడియా ద్వారా తెలియజేస్తున్నా.